Welcome to our channel. Adani కోసం జగన్ రెడ్డి భారీ స్కామ్, ఆ అధికారి అడ్డంగా దోచేశాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఆయన మెప్పు కోసం, ఆయన బాగు కోసం సీరియస్ గా పనిచేసిన వారిలో రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ ఇన్ఛార్జ్ ఎండీ ఒకరు. ఆయన పేరే వెంకటరెడ్డి. వైసీపీ పెద్దల మేలు కోసం ఏపీఎండీసీకి నష్టం కలిగేలా వెంకటరెడ్డి వ్యవహరించారని ఆరోపణలున్నాయి. వైసీపీ పెద్దలకే కాక కార్పొరేట్ సంస్థలకు కూడా అడ్డగోలుగా ప్రయోజనాలు కల్పించడం కోసం పనిచేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారాక ఆయన అవినీతి కార్యాలు బయటపడుతున్నాయి. బొగ్గు ప్రాజెక్టులు, ఇసుక టెండర్ల విషయంలో ఆయన అక్రమార్కులకు అందించిన సహకారం అంతా ఇంతా కాదు. సులియారిలోని బొగ్గు ప్రాజెక్టు నుంచి బొగ్గు కొనుగోలు టెండర్ దక్కించుకున్న ఆదాని పవర్ సంస్థకు ఒప్పందం నుంచి మొదలుకొని అన్నింటా మేలు కలిగేలా చేసినట్లు ఆరోపణలున్నాయి. మధ్యప్రదేశ్లోని సింగ్రౌలి జిల్లా సులియారిలోని పన్నెండు వందల తొంభై ఎనిమిది హెక్టార్లలో ఉన్న బొగ్గు గనిలో ఉత్పత్తి అయ్యే బొగ్గులో డెబ్బై ఐదు శాతం అమ్మకాలకు రెండు వేల ఇరవై ఒకటిలో టెండర్ పిలిచారు. బిట్ దక్కించుకునే కాంట్రాక్టరు రెండు వందల యాభై కోట్ల రూపాయల నగదు రూపంలో డిపాజిట్ చేయాలని ఎక్కడా లేని నిబంధనను వెంకటరెడ్డి అప్పట్లో పెట్టారు. దీంతో కేవలం నాలుగు సంస్థలే బిడ్లు వేయగా బేసిక్ ధర కంటే ఒక శాతం అదనంగా చెల్లించేలా కోట్ చేసి ఆదాని పవర్ టెండర్ దక్కించుకుంది. టెండర్ దక్కించుకునే సంస్థ పర్ఫార్మెన్స్ గ్యారంటీగా చెల్లించే సొమ్మును నిబంధనల ప్రకారం ఆ ప్రాజెక్టు పూర్తి చేశాకే వెనక్కి తీసుకోవాలి. కానీ వెంకటరెడ్డి మాత్రం ఆదాని పవర్ డిపాజిట్ చేసిన రెండు వందల యాభై కోట్ల రూపాయలను ప్రతి మూడు నెలలకు కొంత చొప్పున పది త్రైమాసికాల్లో ఇచ్చేశారు. పైగా ఆ రెండు వందల యాభై కోట్ల రూపాయల పర్ఫార్మెన్స్ గ్యారంటీగా జమ చేస్తే దానిని ఏపీఎండీసీ వద్ద ఉంచకుండా వెంటనే ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీస్ కార్పొరేషన్లో వెంకటరెడ్డి డిపాజిట్ చేశారు. ఇక్కడ ప్రభుత్వ రంగ సంస్థలు సొమ్ము డిపాజిట్ చేయాలని అప్పటి సీఎం జగన్ సూచించగానే ఆయన వద్ద మెప్పు పొందేందుకు వెంకటరెడ్డి రెండు వందల యాభై కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు. ఆ కార్పొరేషన్ ఐదు శాతం చొప్పున వడ్డీ చెల్లించింది. కానీ ఏపీఎండీసీ మాత్రం అదాని పవర్కు మూడు నెలలకోసారి ఇరవై ఐదు కోట్ల రూపాయలు వెనక్కి ఇవ్వడంతో పాటు ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ ఇచ్చింది. ఇలా వడ్డీ రూపంలోనే దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఏపీఎండీసీపై భారం పడింది. సులియారి బొగ్గు విక్రయ టెండర్లో అదాని పవర్తో చేసుకున్న ఒప్పందం మొత్తం లోపాలమయమని తెలిసింది. జనరల్ ఫైనాన్షియల్ నిబంధనలకు విరుద్ధంగా వెంకటరెడ్డి ఈ ఒప్పందం చేసుకున్నట్లు తెలిసింది. ఈ టెండర్ గడువు వచ్చే ఏడాది మార్చి వరకు ఉంది. దీనిపై ప్రభుత్వం విచారణ జరిపిస్తే లోగుట్టు బయటపడే అవకాశం ఉంటుంది.